వీరవాసరం మండలం నందమూరి గారు రామభక్తాంజనేయ స్వామి వారి 1964లో కొలువు తీరినారు. ఈరోజు 3/12/2025 నాటికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆయనకి ఘనంగా 13 రోజులు కార్యక్రమాలు స్వామివారికి హనుమద్వ్రత వ్రతం కలస్థాపన ఈరోజు 5:40 స్వామివారికి అఖండంగా కలస్థాపన చేయడం జరిగింది. అలాగే 13 రోజులు కూడా విశేషమైన కళాకారులు ఈ తెలుగు రాష్ట్రాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇక్కడికి ఈ కళా ప్రాంగణంలోకి ఈ ఉత్సవాల గురించి అక్కడి నుంచి ఈ ఉత్సవాలు అయ్యే వరకు కూడా అన్న సమారాధన 15/12/2025 వరకు జరుగుతుంది. ఆ రోజున 30,000 నుంచి 40,000 మంది వరకు అనకాండ సంస్థ జరుగుతుంది. స్వాములందరూ కూడా ఒకే ఎటువంటి అవకాశాలు కలగకుండా మొత్తం డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే పెద్ద విలాకులు కానీ అందరి సహకారంతో మొత్తం కూడా ఇక్కడ రెండు పక్కన కూడా జెయింట్ వీళ్ళు కానీ అలా అనేక వినోదాలు ఇక్కడ స్వామివారి ప్రాంగణంలో జరుగుతూ ఉంటాయి.
60 సంవత్సరాలుగా మరి రోజు దినదినాభివృద్ధి చెందుతూ 13 రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఎక్కడ చిన్న ఇష్యూ కూడా రాకుండా జరుగుతున్నటువంటి పరిస్థితికి కారణం ఆ యొక్క స్వామి ఆశీస్సులు, వాళ్ళు నిర్వహణ చేస్తున్న నిబద్ధత. మరి ఎప్పుడూ కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క భక్తాంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆయన ఆశీస్సుల కోసం మనందరం కూడా ఎల్లవెల్లలా ఆయన్ని కొలవాలని చెప్పి హిందూ దత్తాన్ని బతికించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకున్నాను.
జై శ్రీరామ్.
ఎంతో అభివృద్ధి చెందిన దేవాలయం. దీనికి కొత్తగా ఈ మధ్యకాలంలో కళ్యాణ మండపం అన్ని కూడా కడుతున్నారు. ఈ ఇక్కడ కమిటీ వారు ఈ ఉత్సవాల్ని ఎంతో ఘనంగా చేస్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ హిందూ సమాజాన్ని, హిందూ భక్తిని మరి పెంపొందించే విధంగా ప్రజల యొక్క ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పాడి పంటలు, జీవన విధానం మెరుగుపరిచే విధంగా ఆ దేవదేవుడు అందరినీ కరుణకటాక్షాలతోటి జీవితాన్ని ఆశిస్తూ ఈ హనుమంత వ్రతం రోజున ఇంత గొప్ప కార్యక్రమం ఈ నందమూరి గారిలో చేసిన కమిటీ సభ్యులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడి ఆశీస్సులు.